సౌందర్యలహరి5వ శ్లోకం అర్థం తెలుసుకుందాం. ఓ జగన్మాత, నీకు మ్రొక్కిన జనులకు సమస్త సౌభాగ్యాలు ఇస్తావు. నిన్ను ఆరాధించడం వల్లనే మోహిని రూపాన్ని ధరించి హరి శివునినే మోహింపచేశాడు. మన్మధుడు నీ అనుగ్రహం వల్ల శరీరము తిరిగి పొంది రతీదేవికి సంతోషం కలిగిస్తూ మునీశ్వరులను సైతం మోహపెట్టడానికి సమర్థుడైనాడు. పూర్వం ఒకప్పుడు దేవదానవులు సముద్రమదనం చేయగా అందులో నుండి విషం ముందుగా పుట్టింది. ముల్లోకాలను దగ్ధం చేయసాగింది. ఈశ్వరుడు క్రీగంట చూపు నిన్ను చూశాడు తల్లి. దేవతలు మానవులు ఆర్తనాదం చేస్తూ పరమశివుని శరణు శరణు అని కోరారు. మృంగేది విషం అని తెలిసినా సమస్త జీవకోటిని రక్షించడం కన్నా తల్లిగా తన కర్తవ్యంగా భావించి తన మంగళసూత్ర పటిమను నమ్మి తన భర్తను విషం మృంగడానికి ప్రోత్సహించింది. సర్వమంగళ ఆ స్వామిపై ఉన్న లోకాలకు తనలోని లోకాలను ఆపద వాటిల్లకుండా ఆ గరళకంఠమునందే నిలిపి గరళకంఠుడైనాడు. తరువాత సముద్రం నుండి అమృతం పుట్టింది. దానికోసం దేవదానవులు పోట్లాడుకుంటుంటే శ్రీ మహావిష్ణువు మోహిని రూపాన్ని దాల్చి పాములకు పాలు పోసితే విషమవుతుంది, అలాగే ఈ రాక్షసులకు అమృతం ఇస్తే లోకాలు తల్లడిల్లిపోగలవని తెలుసుకొని ఆ మోహిని అవతారంతో వారందరినీ మోహపరుషులను చేసి అమృతాన్ని దేవతలకు పంచి ఇచ్చాడు. ఈ సంగతి విన్న పరమశివుడు ఒకసారి శ్రీహరితో, నీ మోహిని అవతారం ఒక్కసారి నాకు చూపించవా అని అడిగాడు. శ్రీహరి దేవి కాత్యాయనిని తలుచుకొని అనుజ్ఞను తీసుకొని అలనాటి మోహిని రూపాన్ని ప్రదర్శించాడు. పరమశివుడు పరవశుడై ఆమెను శ్రీహరిగా భావించక త్రిలోక మోహినిగా భ్రమించి మోహంతో పాటు వెంటపడ్డాడు. చివరకు జగన్నాటక సూత్రధారి తన లీలను సమాప్తి చేసి పరమశివుడిని స్వస్థుడిగా చేశాడు. తపస్సమాధిలో ఉన్న శివునిపై పంచబాణుడు మోహబాణాలు ప్రయోగించగా ఒకసారి త్రినేత్రుడు తన కంటి చూపుతో మన్మధుణ్ణి భస్మం చేశాడు. కానీ రతీదేవి శోక సంతప్తమై పార్వతీమాతను ప్రార్థించగా ఆది దంపతుల అనుగ్రహం వల్ల అతడు మళ్ళీ శరీరాన్ని పొందాడు. మహర్షులను సైతం మోహపరిచే పంచబాణాలు మన్మధుని ఆయుధాలు. ఇవన్నీ జగన్మాత దయవల్లనే. ఓం శ్రీమాత్రే నమః.